ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న కరోనా మహమ్మారిని తరిమికొట్టేందుకు ఆ వైరస్ నుండి ప్రజలను డాక్టర్లు, పోలీస్ యంత్రాంగం, పారిశుద్ధ కార్మికులు, రిపోర్టర్లు ఎవరి వృత్తిలో వాళ్ళు చేస్తున్న సేవలను ఎలా అందిస్తున్నారో తెలియజేస్తూ వరంగల్ విద్యార్థులు ఈ మహమ్మారి నుండి ప్రతి ఒక్కరూ ఎలా రక్షించబడాలో ఈ పాటలో మనకు కళాకారులు కళ్ళకు కట్టినట్లు అందించారు. బీజే మ్యూజిక్ ఆధ్వర్యంలో జయంత్ డైరెక్షన్లో ఈ పాటను రూపొందించారు.
జుమ్మేదారి కోయిలో జుమ్మేదారి కోయిలా, నువ్వు వచ్చే దారిలో కరోనా ఉన్నదే జుమ్మేదారి కోయిలా.
జుమేదారి కోయిలో జుమేదారి కోయిలా, నువ్వు వచ్చే దారిలో కరోనా ఉన్నదే జుమేదారి కోయిలా.
అగో అగో చైనాలో
ఎన్నెలో ఎన్నెలా
పుట్టిందే కరోనా,
ఎన్నెలో ఎన్నెలా
వద్దు వద్దు అన్నగాని ఆ భారతదేశానికొచ్చే
ఎన్నెలో ఎన్నెలా ఎన్నెలో ఎన్నెలా.
జుమ్మేదారి కోయిలో జుమ్మేదారి కోయిలా, నువ్వు వచ్చే దారిలో కరోనా ఉన్నదే జుమ్మేదారి కోయిలా.
హైలేసా హైలలో హైలేసా హైలేసా హైలలో హైలేసా.
భారతదేశ ప్రజలంతా
ఎన్నెలో ఎన్నెలా
గడగడలాడబట్టే
ఎన్నెలో ఎన్నెలా
అబో అబో వైరస్
ఎన్నెలో ఎన్నెలా
వచ్చే వచ్చే వచ్చెరో
ఎన్నెలో ఎన్నెలా.
జుమ్మేదారి కోయిలో జుమ్మేదారి కోయిలా, నువ్వు వచ్చే దారిలో కరోనా ఉన్నదే జుమ్మేదారి కోయిలా.
హైలేసా హైలలో హైలేసా హైలేసా హైలలో హైలేసా.
తెలంగాణ రాష్ట్రములో
ఎన్నెలో ఎన్నెలా
కరోనా వైరస్,
ఎన్నెలో ఎన్నెల
కేసీఆర్ సారేమో లాక్డౌన్ ప్రకటించే.
ఎన్నెలో ఎన్నెల ఎన్నెలో ఎన్నెల
జుమ్మేదారి కోయిలో జుమ్మేదారి కోయిల, నువ్వు వచ్చే దారిలో కరోనా ఉన్నదే జుమ్మేదారి కోయిల.
హైలేసా హైలలో హైలేసా హైలేసా హైలలో హైలేసా.
రాష్ట్రంలో ధనవంతులు
ఎన్నెలో ఎన్నెల
టిక్కు టాకు చెయ్యబట్టే
ఎన్నెలో ఎన్నెల
పేద ప్రజలంతా
ఎన్నెలో ఎన్నెల
పూట గడవకపాయే.
ఎన్నెలో ఎన్నెల
జుమ్మేదారి కోయిలో జుమ్మేదారి కోయిల, నువ్వు వచ్చే దారిలో కరోనా ఉన్నదే జుమ్మేదారి కోయిల.
హైలేసా హైలలో హైలేసా హైలేసా హైలలో హైలేసా.
తెలంగాణ పోలీసోళ్ళు
ఎన్నెలో ఎన్నెల
ఎండలల్ల కూసుండ్రు,
ఎన్నెలో ఎన్నెల
బయటికొచ్చినోళ్ళనంతా
ఎన్నెలో ఎన్నెల
ఇరగ మరగ సంపుతాండ్రు.
ఎన్నెలో ఎన్నెల
జుమ్మేదారి కోయిలో జుమ్మేదారి కోయిల, నువ్వు వచ్చే దారిలో కరోనా ఉన్నదే జుమ్మేదారి కోయిల.
హైలేసా హైలలో హైలేసా హైలేసా హైలలో హైలేసా.
ఇంటిలోనే ఉండండి,
ఎన్నెలో ఎన్నెల
గంజి దాగి వండండ్రి,
ఎన్నెలో ఎన్నెల
బయటికైతే రాకండ్రి,
ఎన్నెలో ఎన్నెల
ఇరపైలంగా ఉండండ్రి.
ఎన్నెలో ఎన్నెల
జుమ్మేదారి కోయిలో జుమ్మేదారి కోయిల, నువ్వు వచ్చే దారిలో కరోనా ఉన్నదే జుమ్మేదారి కోయిల.
హైలేసా హైలలో హైలేసా హైలేసా హైలలో హైలేసా.
అందరికీ నమస్కారం. నా పేరు బక్క బబ్లు. నేను ఒక విద్యార్థిని. తెలంగాణలో కరోనా వైరస్ గురించి ఈ పోలీసులు, వైద్యులు, మున్సిపాలిటీ కార్పొ కార్పొరేషన్లో పనిచేసే వాళ్ళు, రిపోర్టర్సు అందరూ నాలుగు భాగాలుగా పనిచేస్తున్నారు. వాళ్ళని మనం దృష్టిలో పెట్టుకొని పాట పాట రాయడం జరిగింది. ఈ పాట ఈ పాటలో ఉన్న ప్రతి వాక్యాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఇంటిలోనే ఉండి మనం బయటికి రాకుండా ఈ కరోనా కరోనా అనే వ్యాధిని దూరం చేద్దాం. ఈ పాట రాసినందుకు మమ్మల్ని అందరూ మీరు ఆశీర్వదించి ఆదు ఆదరించండి.
అందరికీ నమస్కారం. నేను బిజ్జ జయంత్, బీజే మ్యూజిక్ టీమ్ డైరెక్టర్గా మీ ముందు మాట్లాడుతున్నాను. ఈరోజు మన రాష్ట్రాన్ని, మన రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం కడకడలాడిస్తున్న ఈ కరోనా మీద అవగాహన కొరకు మేము చేసిన ఒక చిన్న ప్రయత్నమే ఈ పాట. ఈ పాటలో మే మెయిన్గా మేము ఉద్దేశించింది పోలీసులు, డాక్టర్లు, సఫాయి కార్మికులు మరియు రిపోర్టర్లు. వీళ్ళ వీళ్ళు నలుగురు నాలుగు స్తంభాల్లాగా మన ముందుకు వచ్చి మనకు ఈరోజు కరోనా నుంచి వెళ్ళి బయటపడాలని వాళ్ళు కూడా ప్రికాషన్స్ ఇస్తున్నారు మనకు. కావున ప్రతి ఒక్కరూ అదందరూ పాటించి ఇంట్లోనే ఉండి ఈ యొక్క కరోనాని అరికట్టేందుకు మనమందరం మన ఇంట్లోనే ఉండి మన సమయస్ఫూర్తి సందర్భించి ఈ యొక్క కరోనాని దూరం పెడదామని కోరుకుంటున్నాం. ఈరోజు ఈ పాట చేసిన కారణం ఏంటంటే, ఈరోజు ప్రతి ఒక్కరూ ఇంకా ప్రికాషన్స్ పాటించాలని, అంటే పోలీసు వాళ్ళు ఎలా చేస్తున్నారు వర్క్, డాక్టర్స్ ఎలా చేస్తున్నారు, మన ప్రభుత్వం ఎలాంటి చట్ట చట్టాలు ఇంకా తీసుకొస్తుంది అని చెప్పనీకి మేము ఈ పాట రాసాము. ఈ పాటను అందరూ ఆదరించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం.